ఈ మనస్సాక్షి వాత వేయబడి, స్మియర్డ్ కాన్షియన్స్. వాళ్ళ quality of morality in their actions they know, yet they don't care. ఇది ఓ రకరకాల గొప్పగా ప్రీచ్ చేసే వాళ్ళకి భయం ఉంటుంది, కానీ వెనక్కి తగ్గరు. టెంప్టేషన్ ఎక్కువ. అరే మోసం చేస్తున్నానని తెలుసు వాళ్ళకి, నేను డబ్బు కోసమే అని తెలుసు వాళ్ళకి, నేను జనాన్ని ఆకట్టుకోవటం నా కోసం, నేను బిల్డ్ చేసే మా ఆర్గనైజేషను, నా మినిస్ట్రీ, నా church, my church, I will build my church అని ప్రభు అంటే my church, how dare you say that? భయం, దేవుని భయం లేక how dare you do that? How do you hope to end up? Where do you hope to end up? ఏమవుదామని? అబ్బా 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 అబ్బా, కమ్ముక్కుపోయారు రాష్ట్రం అంతా, తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా కమ్ముక్కుపోయారు. భయం రావాలా, భయపెట్టే టీచింగ్ రావాలి.